WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మరియు అమ్మవారి సేవకులు బ్రహ్మశ్రీ muralidhar sharma గురువు గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురువు గారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
ఆంగ్ల సంవత్సరంలో అందరికీ ఏ విధంగా ఉండబోతుందో చూద్దాము. ముందుగా ద్వాదశ రాశుల వారందరికీ కూడా గురుగారు 2025లో వృషభ రాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో ఏదైనా రెమెడీ చెప్తారా?
తప్పకుండా అమ్మా. ముందుగా ఒక మాట, ముందు మాటలాగా ఒక పుస్తకం చూసే ముందు మనకు ముందు మాట ఏ విధంగా ఉంటుందో ఈ వీడియో చూసేటువంటి ప్రతి వారికి ముందు మాట. ఇక్కడ ఎప్పుడు ఎవరికి మంచిగా ఉండదు అనేది మీరు ఫస్ట్ అర్థం చేసుకోండి. ఇక్కడ నాకు ఏలినాడు శని మేషరాశికి, లేదా పలానా దానికి అష్టమ శని, లేదా పలానా రాశుల వారికి సప్తమ శని అనుకుందాం, అర్ధాష్టమ శని అనుకుందాం. సో ఇంట్లో అందరూ ఆ రాశికి సంబంధించే ఉండరు ఒక ఇంట్లో. కనుక మన యొక్క ఈ భూమండలంలో కేవలం ఒక్క రాశి వారే ఉండరు. కనుక 12 రాశులకు సంబంధించి ఒక ఇంట్లో ఉంటారు. ఒకరికి బాగుంది అంటే వారు రాత్రికి రాత్రి కోటీశ్వరులు కాలేరు, ఏది కాదు. సో ఇప్పుడు ఈ మనకు 12 రాశుల కల్లో కూడా చూసుకున్నట్టయితే ఎక్సలెంట్గా ఈ సంవత్సరం ఉండబోయేది ఏమిటంటే వృషభ రాశి, తప్పితే కన్యా రాశి. కన్యా రాశికి సప్తమ శని వస్తుంది, బట్ అయినా పర్వాలేదు, గురువు మంచి స్థానంలో ఉంటాడు. మరలా చూసుకున్నట్టయితే ధనస్సు, మళ్ళీ అట్లా అనుకున్న ధనస్సుకు అష్టమ మన అర్ధాష్టమ శని పడుతుంది. సో అంటే చెప్తున్న ఇట్లా ఓవరాల్గా ఇది ఎందుకు చెప్పడం అంటే ఒక మైనస్ వస్తుంది అంటే ఒక ప్లస్ ఏదో ఒకటి అవుతుంది. సో మీకు ఈ ద్వాదశ రాశుల వారికి సంబంధించి గ్రహచారము గోచారము అనేటువంటిది ఉంటుంది. మనం చెప్పేది కేవలము గోచార ఫలితాలు. గ్రహచారం అనేది ఒకటి ఉంటుంది, దాన్ని బేస్ చేసుకొని మీ గ్రహస్థితి అనేటువంటిది ఏర్పడుతుంది. సో దాన్ని బట్టి మనం చూసుకుంటే ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది, ఏం జరిగింది కళ్ళు మూసుకొని చెప్పేయవచ్చును. ఆల్రెడీ ఒక లైవ్ కాల్ కూడా మనం మాట్లాడాం.
అవును.
కనుక అందరూ అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే ఇది నాకు బాగుంది, అయ్యో వీరికి బాగాలేదు అనే ఆలోచన కాదు. దానికి సంబంధించిన రెమెడీస్ చేసుకొని ముందుకు వెళితే అందరికీ బాగుంటుంది. కనుక మీరు ఆ విషయాన్ని అర్థం చేసుకోండి. ఆంగ్ల సంవత్సరంలో 2025 మరి జనవరి నుండి డిసెంబర్ వరకు వృషభ రాశి వారిని చూసుకున్నట్టయితే ఈ రాశి స్త్రీలకు కానీ పురుషులకు కానీ గత సంవత్సరంలో నిలిచినటువంటి పనులు పూర్తి అయ్యేటువంటి పరిస్థితి ఉంది. మీరు కష్టపడినటువంటి వాటికి సంతృప్తికరంగా కొంత ఉండకుండానైతే కనబడుతుంది. శుభ ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవి ఈ సంవత్సరము పూర్తి అయ్యేటువంటి పరిస్థితి ఉంది. బంధువులతో కొన్ని కలహాలు ఏవైతే ఉన్నాయో నివృత్తి అయ్యేటువంటి పరిస్థితి ఉంది. గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం ప్రారంభంలో మంచి ఆనందముగా ఉండేటువంటి పరిస్థితి ఉంది. విమర్శలకు ధీటుగా మీ వాదన ఉండే పరిస్థితి ఉంది. ఈ సంవత్సరము అన్నింటా ప్రతి విషయంలో కలిసి వచ్చే పరిస్థితి గోచరిస్తూ ఉంది. నూతన ప్రారంభము, ఉద్యోగ అవకాశాలు కానీ లేదా గృహానికి సంబంధించినటువంటి పనులు కానీ ముందుకు వెళ్ళే పరిస్థితులు కనబడుతున్నాయి. వృత్తి వ్యాపారములలో సానుకూలమైనటువంటి వాతావరణం కాకుంటే కొన్ని కొత్త సమస్యలు అయితే ఎదురయ్యే పరిస్థితి ఉంది. జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా స్నేహ బాంధవ్య సహకారములు మీరు పనిచేసే చోట ఏర్పడబోతున్నాయి. కొత్త పరిచయాలు పెరిగి మనకు లాభదాయకంగా కూడా ఉండే పరిస్థితి ఉంది. మీరు ఊహించిన చోటుకి బదిలీలు కూడా ఏర్పడుతున్నాయి. ప్రమోషన్స్ కావచ్చును, స్థిరాస్తి వృద్ధి కావచ్చును, పలు ప్రయత్నాలన్నీ కూడా ఈ సంవత్సరం చేసే పరిస్థితి ఉంది. కానీ ప్రతి విషయంలో ఖచ్చితంగా కూడా అప్రమత్తంగా ఉండాలి అని చెప్పడం జరుగుతూ ఉంది. విదేశీ యానము కలిసి వచ్చును ఈ యొక్క సంవత్సరము. పెద్దవారి పరిచయాలు కావచ్చును. ధనముకు కొంత ఇబ్బంది, అంటే వారు పెద్దవారు అని చెప్పి మనం కొంత అమౌంట్ ఏమైనా ఇచ్చినా కూడా ఇబ్బందికరంగా ఉంటుంది, చూసుకోండి. కానీ ధనము నిల్వ అయితే కనిపిస్తలేదు. కోర్టు తగవులు కావచ్చును, సానుకూలత, బంధు సఖ్యత, వ్యాపార రీత్యా అభివృద్ధి ఎంత అయినా కూడా మనకు ఒక ఎండమావిలాన కనబడే పరిస్థితి ఉంది. అదైతే జాగ్రత్తగా ఉండండి. ప్రభుత్వ అధికారుల నుండి కొంత ఒత్తిడి, అదేవిధంగా చివరకు అంటే ఈ ప్రభుత్వ అధికారుల ఒత్తిడి అనే సందర్భంలో ఏదో రకంగా మీకు చివరికి కొంత బాగానే రిజల్ట్ కనబడే పరిస్థితి ఉంది. ఉద్యోగాలలో మీ తెలివితేటలతో ముందుకు పోగలరు. వివాహ ప్రయత్నాలు ఫలిస్తున్నాయి. అదేవిధంగా వ్యాపార, విద్యా, ఉద్యోగాలలో కూడా బాగుంది. ప్రణాళిక రీత్యా పనులు పూర్తి చేసుకుంటున్నారు. మీ మీద అపవాదులు కొన్ని ఏర్పడే పరిస్థితి ఉంది, జాగ్రత్తగా ఉండండి. ఇంటి యందు శుభకార్యాలకు కొంత ఆటంకం జరిగే పరిస్థితి ఉంది. మీరు యథావిధిగా కూడా మీ యొక్క ప్రయత్నాన్ని ఆపకుండా ముందుకు వెళ్ళండి. సంతానమునకు ఫీజులు కట్టుటకు ఆలోచన ఏర్పడును. అంటే పెద్ద స్కూల్లో వేయాలి అని, పెద్ద పెద్ద కాలేజీలో వేయాలి అని పిల్లలను చదువురీత్యా లక్షలు లక్షలు డొనేషన్స్ కానీ అలా ఉండేటువంటి సందర్భాలలో వేస్తే ఇబ్బంది జరిగే పరిస్థితి ఉంటుంది. డబ్బులు మీకు అడ్జస్ట్మెంట్ కావు. వృత్తి వ్యాపార ఉద్యోగాలలో ప్రోత్సాహం ఉండదు. రాజకీయ ఒత్తిడి అనేటువంటిది ఏర్పడుతుంది. కొన్ని తగవులు ఉన్నాయి. కేసులు వాయిదా పడేటువంటి పరిస్థితి ఉంది. సోమవారం రోజున ఏ పని అయినను కూడా చాలా పట్టుదలగా చేస్తున్నారు.
విదేశీయానం కలిసి వచ్చును. ఇందాక చెప్పుకున్నాం. విద్యార్థులకు ఈ సంవత్సరం మొదటిలో ఒక విషయంలో ఉత్సాహాన్ని ఇచ్చేటువంటి అంటే కొన్ని కొన్ని ఎగ్జామ్స్లో కొంత మంచి ఉత్తీర్ణత వచ్చినటువంటి సందర్భాలలో వీరికి ఉత్సాహాన్ని ఇస్తుంది. ఈ సంవత్సరం చివరిలో జ్ఞాపక శక్తి అనేటువంటిది తగ్గుముఖంగా ఉంది. ప్రైవేటు ప్రభుత్వ ఉద్యోగస్తులకు ప్రారంభంలో బాగుండి చివరలో అధికారుల యొక్క ఒత్తిడి కలిగేటువంటి పరిస్థితి కనబడుతుంది. వైద్య, మెడికల్స్, సొంత వ్యాపార, జాయింట్ వ్యాపారాలు ఎవరైతే ఉన్నాయో తప్పకుండా ఆలోచించి అడుగు ముందుకు వేయాలి. ఫైనాన్స్, వడ్డీ, జాయింట్ వారికి అంటే ఈ కలిసి వివాహం మన వ్యాపారం చేసేటువంటి వారికి ఆలోచించి అడుగు వేయాలి. వారికి కొంత బిల్లులు ఏదైతే ఉన్నాయో అవి నిలిచేటువంటి అవకాశం ఉంది. ఈ యొక్క పూలు, పండ్లు, కూలగా మనకు కాయగూరలు కావచ్చును, వాటికి సంబంధించినటువంటి వారికి మొదటి పంట కానీ మొదటి 6 నెలలు కొంత బాగాలేదు. రెండవ షెడ్యూల్లో బాగుంటుంది. కొంత నష్టాలు అయితే ఉన్నవి, జాగ్రత్తగా ఉండండి. సినీ, టీవీ, రేడియో, ఎలక్ట్రానిక్, నాటక రంగస్థలం వారికి సాఫీగానే ఉంది. ఏదైనా ఈ సంవత్సరంలో చివరి యందు కొన్ని ఇబ్బందులు అయితే ఉన్నాయి. ప్రారంభంలో శుభములు కలిగినా కూడా, ఎన్ని కష్టములు వచ్చినా కూడా మీ తెలివితేటలతో చాకచక్యముగా పనులు పూర్తి చేస్తున్నారు. తప్పకుండా కూడా శనికి, కుజునికి జపాలు, దానాలు చేయించుకోవడం వల్ల ఈ వృషభ రాశి వారు ఈ సంవత్సరము కొంత అనుకూలంగా ఉంటుంది. సో మనము కూడా మన ఆధ్వర్యంలో ఈ జనవరి నుండి డిసెంబర్ వరకు 12 నెలలు కూడా నవగ్రహాలకు సంబంధించి ఏ రాశి వారికి ఏ గ్రహం బాగాలేదో ఆ గ్రహానికి సంబంధించి విశేషంగా హోమాలు జరిపిస్తున్నాం కనుక తప్పకుండా ఇట్టి హోమంలో పాల్గొనే ప్రయత్నం చేయండి. కేవలం 2500కే. All the best. మార్గశిర మాసంలో అమావాస్య రోజు మనకు ఎంతో విశేషమైనటువంటి ప్రీతికరమైనటువంటి మూలా నక్షత్రం అమ్మవారి నక్షత్రంతో ఉండడం చేత ఈ అమావాస్య రోజు ఏకాదశ వార అమృత మహాపాశుపతాన్ని నిర్వహించేటువంటి పరిస్థితి. దీనివల్ల ఈ అమృత పాశుపతం వల్ల ఎలాంటి కార్యసిద్ధి అయినా, పితృదోషాలున్నా, జాతకంలో ఎలాంటి దోషాలున్నా కూడా తొలగిపోయి సర్వకార్యసిద్ధి, అదేవిధంగా మనకు సకల సుఖలబ్ధి జరిగేటువంటి పరిస్థితి ఉంటుంది. అమృత పాశుపతం అంటేనే మోస్ట్ పవర్ఫుల్ అనేటువంటిది గుర్తుంచుకొని మీరు ఎవరైనా పూజకు కూర్చునేటువంటి వారు సంప్రదించగలరు.